నాకెందుకో వర్షం కోసం ప్రార్థన చేయాలనిపించింది ఎందుకు ఈరోజు. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఎంతమందికి వర్షాలు కావాలి? వర్షం కావాలి, తొలకరి వర్షం కావాలంట. స్తోత్రం కలిగిన పొద్దున్న గణేష్ అంటున్నాడు వర్షం కావాలండి, అర్జెంటుగా నాట్లేసేయాలంటున్నాడు. స్తోత్రం చెప్పండి. ఏందో బయట రోజు వేసవకాలం అంతా బయట పెట్టుకుందామా? రేపు ఎల్లుండి వర్షం పడుతుంది. స్తోత్రం చెప్పండి. ఆమె వద్దులే, ఈ 2 రోజులు వద్దులే, ఆదివారం రాత్రి ఖాళీగా ఉన్నారుగా, ఆదివారం రాత్రి వర్షం పడును గాక, అది ఆసనగూడెంలో మాత్రమే పడును గాక అంటలేదు ఆమెను. మీరు మంచి వర్షం పడితేనే కదా చల్లగా ఉండేది. గట్టి కొడితే కుండపోత వర్షం, ఏ ఇంటికి ప్రమాదం రాకుండా ఉండును గాక. స్తోత్రం చెప్పండి. మడులు నిండిపోవును గాక. హల్లెలూయా. యేసునామములో ఆదివారం వర్షం పడుతుందని ఎంతమంది విశ్వాసంతో చెప్తారు చెప్పండి? పడకపోతే మీకు అయిపోద్ది అవుట్లు. స్తోత్రం చెప్పండి. చెప్పండి, ఇప్పుడు ఎత్తండి. పడకపోతే చెయ్యెత్తండి. ఆదివారం వర్షం పడద్దని నేను చెప్తున్నాను కాబట్టి పడద్దండి అని అనండి. అలాంటి వాళ్ళే చెప్తాను, నేను అనుకుంటున్నాను కాబట్టి పడద్ది. అలాంటి 1 2 అయ్యా సగం సగం ఎత్తుతున్నాను పుడితేలే, దాన్ని నా మీద ఆధారపడదామనా? మనుషుల మీద ఆధారపడకండి, దేవుని శక్తి. ఆమెన్. నీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకొనక దేన్ని ఆధారం చేసుకోవాలి? దేవుని శక్తి, పవర్. ఆమెన్. హల్లెలూయా. మీలో పవర్ కలిగిన వ్యక్తులు ఎవరైనా ఉంటే ఆదివారం రాత్రి ఆసనగూడలో వర్షం కురిపించుదురుగాక. వారే శక్తిమంతులు. చప్పలు కొట్టండి. యేసు నామములో నేను చూస్తాను, పై పైన కాదు, మీకు తెలుస్తుంది. ఎవరైతే బలంగా ప్రార్థన చేస్తారో నా ప్రార్థన వల్లే వచ్చిందని అర్థమవుద్ది వారికి. ఆమేన్ చెప్పండి. ఏలియా మనమంటి స్వభావం కలిగిన వాడే ఆసక్తితో ప్రార్థన చేయగా వర్షం ఆగలేదా? వర్షం రాలేదా? గట్టిగా చప్పలు కొట్టండి. మనం ఎలా ప్రార్థన చేయాలి? ఆసక్తితో, విశ్వాసంతో దేవుని శక్తి కలిగి ప్రకటిస్తే ఏదైనా జరుగుతుంది. ఈ దినముల్లో సంఘము శక్తి కలిగిన సంఘముగా ఉండాలి. చప్పలు కొట్టండి. శక్తిమంతులుగా సంఘ బిడ్డలు ఉండాలి. యేసు నామములో శక్తివంతులు తయారవ్వాలి. గట్టిగా గట్టిగా చప్పలు కొట్టు.
లార్డ్ అందరికీ వందనాలు. ఆసనగూడెం గ్రామంలో పడుతున్న వర్షాన్ని బట్టి ఒక దైవజనులు పాస్టర్ నాయన్ జోషువా గారు చెప్పినట్లు ఆ ప్రకారమే జరిగింది మాకు. ఆయన చెప్పారు, అమ్మా మీరు విశ్వాసంతో ప్రార్థించండి, మీకు ఆదివారం రాత్రిపూట చల్లటి గాలి వీస్తుంది, అలాగే ఏసీ లాంటి గాలి, ఏసీలో ఉన్నట్టు ఉంటుంది మీకు, వర్షం కూడా పడుతుంది. ఆ ప్రకారం చెప్పినట్టు ఆయన చెప్పినట్లుగా ఇలా వర్షం పడుతుంది, చెట్లన్నీ వంగిపోయి పెద్ద పెద్ద ఉరుములతో మొత్తం నేలంతా తడిచిపోయింది. ఇలా ఉందమ్మా. Praise the Lord.